ఫ్రెండ్స్, మనం కాసేపు సరదాగా మాట్లాడుకుందాం. అసలు మనం చేసేది ఎంతవరకు కరెక్టు, ఏది కరెక్టు, ఎలా చేయాలి, ఎలా చేస్తున్నాము అనేది ఎవరైనా ఆలోచించుకుంటామా? ఎప్పుడూ ఆలోచించుకోం. ఎందుకంటే మనం చేసేది మనకే రైటు, మిగతా వాళ్ళకి తప్పు అనే భావన మనలో చాలామందికి ఉంటుంది. మనం ఇప్పుడు అనేక పథకాల దగ్గర గవర్నమెంట్ ఏం చేస్తుంది, గవర్నమెంట్ నాకేం చేసింది అనే ఆలోచనలోనే ఉంటాము తప్ప ఏ ఒక్కరోజు గవర్నమెంట్ మనం ఏం చేస్తున్నాము అనే ఆలోచనలో మనం ఎప్పుడూ ఉండం. ఎందుకంటే మనం గవర్నమెంట్ దగ్గర నుంచి ఫ్రీగా వచ్చే పథకాలను పొందాలని కోరుకుంటాం. ఏదో చేరిపోయింది, అక్కడ పోయింది, ఇక్కడ పోయింది, ఏదో పోయింది, నాకు ప్రభుత్వం ఏం చేయట్లేదు, నాకు సహకారం చేయట్లేదు అని చూసుకుంటాం. ప్రభుత్వం సహకారం చేయట్లేదని చూసుకుంటున్నాం, ఓకే, బాగానే ఉంది. ఇప్పుడు నేను చెప్పే విషయాలు ఎవరిని కించపరచడానికి కానీ ఎవరిని ఏదో అనాలనే ఉద్దేశంతో చెప్పే మాటలు కాదు. నాకు అనిపించింది నేను మీతో మాట్లాడుతున్నా. మీరు నచ్చితే వినండి, లేకపోతే కట్ చేసేసి మీ పనులు మీరు చూసుకోండి. యూట్యూబ్లో లింకులు ఏదో ఒకటి చెప్తారు కాబట్టి ఆ లింకులు చూసుకుంటూ ఉండొచ్చు. ఎందుకంటే మనం చేసే పని ఇంత కరెక్టు అనేది మనం ఒకసారి ఆలోచన చేసుకోవాలి, మననం చేసుకోవాలి. ఇప్పుడు గవర్నమెంట్ దగ్గర నుంచి అనేక పథకాలు, అనేక సహకారాలు ఇచ్చి వాళ్ళు ఏదో మనకి న్యాయం చేయడానికి అని చెప్పి ఏదో పథకాల ద్వారా వాళ్ళు ఉపాధి కల్పిస్తూ ఉంటారు. ఆ పథకాలను మనం తీసుకున్న తర్వాత మనకి వేసే ఛార్జీలు ఎంతవరకు ఉంటాయో మనకే తెలియదు. ఎందుకంటే మనం చూసే ఛార్జీలు అన్నీ ఇప్పుడు ఫర్ సపోజ్ పొద్దున్న లేచిన వెంటనే ఫస్ట్ మనం ఇంట్లో వాడుకునేది ఏంటి? కరెంటు. కరెంటు బిల్లు ఎంత వస్తుంది లెక్క ప్రకారం చూసుకోవాలంటే, యూనిట్ ప్రకారం చూసుకుంటే కనుక ఒక ముప్పై యూనిట్లు అయ్యింది అనుకోండి. దాని మీద ఛార్జీలు, సబ్ ఛార్జీలు, జిఎస్టీ తొక్క తోడేకుర్రు అంటూ మొత్తం అంతా కలిపి ఒక నాలుగు ఐదు నాలుగు వందల వందలు వేస్తాడు. అందులో కరెక్ట్గా వాడింది ఎంత? నూట యాభై రూపాయలు. కానీ మిగతావన్నీ సబ్ ఛార్జీలు, ఈ ఛార్జీలు అన్నీ కలిపి వేసేది నాలుగు వందల రూపాయలు. అంటే రెండు వందల యాభై రూపాయలు రెండు వందల యాభై రూపాయలు మనం పైనే కడుతున్నాం. ఇది ఎంతవరకు సమంజసం? ఇప్పుడు ఫర్ సపోజ్ ఎవరైనా సరే ఒక సబ్బు వాడారు. ఆ సబ్బు ఉండే కాస్ట్ యాక్చువల్గా రెండు రూపాయలు ఉంటుంది. అక్కడి నుంచి ఫ్యాక్టరీ దగ్గర నుంచి డీలర్ దగ్గరికి వచ్చేటప్పటికి ఒక రూపాయి, అక్కడి నుంచి బయటకు అమ్మడానికి ఐదు రూపాయలు అనుకోండి. ఒక సేల్ చేస్తే మహా అయితే ఏడు రూపాయలకి చేయొచ్చు. కానీ ఆ ఛార్జీలు ఈ ఛార్జీలు అని చెప్పి మొత్తం అంతా మనం కడుతూనే ఉన్నాం, ప్రతి నెల కడుతూనే ఉన్నాం, ప్రతి ఒక్కళ్ళు కడుతూనే ఉన్నాం. ఇది మటుకు ఎవరు ఆలోచన చేయరు. ఎందుకంటే వీటి గురించి ఆలోచన చేసే ఆ వ్యవధి, అవకాశం ఉన్నా ఏ మనకెందుకులే, మనకేం కాదు కదా అనే ఆలోచనలోనే మనం ఉంటాం.
ఇది ఎంతవరకు రైటు మనం చూసుకుంటూ ఉంటే మన భవిష్యత్తు కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి అంటే ఆ పార్టీ ఇస్తుందా, ఈ పార్టీ ఇస్తుందా, ఆ పార్టీ చేస్తుందా, ఈ పార్టీ చేస్తుందా అనేది చూసుకుంటాం. ఎందుకు? ఏ పార్టీ వచ్చినా మనకి ఉపయోగపడేటట్టుగా, మన అవసరాలు తీరేటట్టుగా. మీ జీతం ఫర్ సపోజ్ నెలకు పదివేలు ఉంది, ఆ పదివేలు ఐదు వేలు ఖర్చు అయ్యి ఇంటికి ఖర్చులన్నీ పోను, మీకు ఒక మూడు వేల రూపాయలు మిగులుతుంది అనే ఉండేటటువంటి ప్రభుత్వం ఇంతవరకు ఏదీ లేదు. ఎందుకంటే ఆ ఛార్జీ ఇదివరకు నా పూర్వం నా చిన్నప్పుడు అంటే నాకు ఐదు ఆరేళ్ళు పదేళ్ళు అనుకోండి, ఆ వయసులో మా నాన్నగారితో పాటు కూరగాయలకు వెళ్తే ఒక పాతిక రూపాయలు తీసుకెళ్తే వారం రోజులు సరిపడా సరుకులు వచ్చేవి. అదే పాతిక రూపాయలకి ఇప్పుడు కిలో ఒక కూరగాయ రా కూడా రాదు. ఎందుకు? ఛార్జీలు పెరిగిపోవడం వల్ల, అనవసరమైన ఖర్చులు పెరిగిపోవడం వల్ల, విపరీతమైనటువంటి దాని ద్వారా అలా పెరుగుతూ వెళ్ళిపోయింది. ఇప్పుడు ఒక కిలో కొనాలి అంటే మినిమం మినిమంగా ఎనభై రూపాయల దగ్గర నుంచి వంద రూపాయల దాకా పెట్టాలి. అది ఎంతవరకు సమంజసం? ఏదైనా ప్రభుత్వం ద్వారా మనం సహకారం చెయ్యాలి అనుకోవాలి తప్ప ప్రభుత్వం దగ్గర నుంచి లబ్ధి పొందాలి అనుకున్నాం అనుకోండి, వాడు ఇచ్చేది ఏదో ఒక ఓటుకి ఎంత అని చెప్పి అమౌంట్ ఇస్తాడు. అది తీసుకున్నామంటే మనం మన ప్రభుత్వాన్ని అడిగే పరిస్థితుల్లో మనం ఎప్పుడూ ఉండం. ఏ రోజైతే మన ప్రభుత్వం మనం ఎన్నుకునే నాయకుల్ని, ఇదివరకు పూర్వకాలం చిన్నప్పుడు చదువుకున్నప్పుడు ప్రజల కొరకు ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వం అనేవారు. ఇప్పుడు ప్రజల కొరకు ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వంలాగా లేదు. రాజకీయ నాయకుల లబ్ధి కోసం వాళ్ళు ఎన్నుకున్నటువంటి రాజకీయ ప్రజలు తప్పించి ఏ ఒక్కరూ కూడా ప్రజల కోసం ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వాలు ఈ ప్రస్తుత కాలంలో గత ఇరవై ఏళ్ళ దగ్గర నుంచి నేను చూడలే. ఇది రైటా తప్ప రాంగా అనేది మీరు ఆలోచన చేసుకోవాలి. మీకు నచ్చితే కొట్టండి, లేకపోతే లేదు. అనవసరంగా ఎవరిని కించపరచాలన్న ఉద్దేశం మటుకు ఎట్టి పరిస్థితుల్లో లేదు.
అమూల్యమైన ఓటును సద్వినియోగం చేసుకుంటారని కోరుచున్నాను.